Hello viewers, welcome to my channel. Icon star Allu Arjun Pushpa two movie world వైడ్గా భారీ కలెక్షన్స్తో దూసుకుపోతుంది. పదహారు వందల కోట్ల గ్రాస్ కలెక్షన్స్ వైపు వడివడిగా పరుగులు పెడుతుంది. తగ్గేదేలే అంటూ ప్రేక్షకులు ఈ సినిమాపై కాసుల వర్షం కురిపిస్తున్నారు. హిందీలో అయితే ఆరు వందల యాభై కోట్లకి దగ్గరగా ఈ మూవీ కలెక్షన్స్ ఉన్నాయి. ఇప్పట్లో ఎవరు కూడా పుష్ప టూ కలెక్షన్స్ని అందుకోలేకపోవచ్చునని ట్రేడ్ పండితులు అంచనా వేస్తున్నారు. ఇదిలా ఉంటే పుష్ప టూ మూవీ సక్సెస్ కావడంతో నెక్స్ట్ పార్ట్ అయిన పుష్ప త్రీ ర్యాంపేజ్ కూడా వేగంగా తెరకెక్కిస్తే బెటర్ అనే మాట వినిపిస్తోంది. అయితే Sukumar Allu Arjun నిర్ణయం బట్టి ఈ నెక్స్ట్ పార్ట్ ఎప్పుడు అనేది క్లారిటీ వస్తుంది. పుష్ప ఫ్రాంచైజ్లోని నెక్స్ట్ సినిమా ఎప్పుడు వచ్చినా కూడా రెండు వేల కోట్ల కలెక్షన్స్ గ్యారంటీ అని ట్రేడ్ పండితులు భావిస్తున్నారు. Baahubali two, Dangal movie Pushpa two కంటే ముందు స్థానంలో ఉన్నాయి. బాహుబలి టూకి జపాన్, చైనా భాషల్లో కూడా మంచి వసూళ్లు వచ్చాయి. అలాగే దంగల్ కూడా చైనా భాషలో భారీ కలెక్షన్స్ రాబట్టింది. అందుకే ఈ రెండు టాప్లో నిలిచాయి. ఇక పుష్ప టూకి కూడా జపాన్, చైనా భాషల్లో రిలీజ్ చేస్తే దంగల్ రికార్డ్ బ్రేక్ అవుతుందని ఫ్యాన్స్ అనుకుంటున్నారు. అయితే మధ్యకాలంలో ఈ మధ్యకాలంలో సినిమాలకి పైరసీ భూతం చాలా ప్రమాదకరంగా తయారైన సంగతి తెలిసిందే. ఇక Pushpa two movie H D print తాజాగా టెలిగ్రామ్ యాప్లోకి వచ్చేసిందని తెలిసింది. ఆన్లైన్లో కూడా పెట్టేసినట్లు కామెంట్స్ వినిపిస్తున్నాయి. థియేటర్ ప్రింట్ అయితే సినిమా కలెక్షన్స్కి పెద్ద ఇంపాక్ట్ ఉండకపోవచ్చు, కానీ హెచ్డి ప్రింట్ అంటే ఖచ్చితంగా చాలామంది డౌన్లోడ్ చేసేసుకుంటారు. ఇది సినిమా కలెక్షన్స్ మీద ప్రభావం చూపించే అవకాశం ఉందని అనుకుంటున్నారు. ఇక సినిమా రిలీజ్ అయ్యి ఇంకా పదహారు రోజులే అయింది. థియేటర్స్లో డీసెంట్ వసూళ్లు వస్తున్నాయి. మేకర్స్ కూడా భారీ కలెక్షన్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఇలాంటి సమయంలో ఈ మూవీ లీక్ అనేది మేకర్స్ని కలవరపెడుతుంది. దీన్ని ఆన్లైన్లో నుంచి తొలగించేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. అది పుష్ప టూకి భారీ కలెక్షన్స్ వస్తున్న నేపథ్యంలో దాన్ని తట్టుకోలేక ఎవరో ఈ పైరసీకి పాల్పడి ఉంటారని బన్నీ ఫ్యాన్స్ భావిస్తున్నారు. అయితే దీనిపై సైబర్ క్రైమ్ వాళ్ళు ఎంక్వైరీ చేస్తేనే నిజానిజాలు తెలుస్తాయి. ఏది ఏమైనా భారీ బడ్జెట్తో తెరకెక్కే పాన్ ఇండియా సినిమాలకి ఈ పైరసీ పెను ప్రమాదంగా మారింది. దీన్ని కంట్రోల్ చేయాల్సిన అవసరం ఉందని ఇండస్ట్రీ వర్గాల్లో మాట్లాడుకుంటున్నారు. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.